హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వరకు వచ్చిందంటే ఇక్కడ నుండి మీ లైఫ్లో మార్పు మొదలవుతుంది అని గుర్తుంచుకోండి. మీకు లైఫ్లో ఎంత పెద్ద కోరికైనా ఉండొచ్చు, లేదా ఎంత చిన్న కోరికైనా ఉండొచ్చు. మీరు కోటీశ్వరులు కావాలనుకోవచ్చు, లేదా ఏదైనా మంచి స్థాయిలో ఉండాలనుకోవచ్చు. మీ శాలరీ కోసం అవ్వచ్చు, మీ గోల్స్ కోసం అవ్వచ్చు, మీ డ్రీమ్స్ కోసం అవ్వచ్చు, మీ రిలేషన్స్ కోసం అవ్వచ్చు, లేదా మీ భవిష్యత్తు కోసం అవ్వచ్చు. కానీ అదే మీకు కావలసినట్టుగా జరిగితే ఎంత బాగుంటుంది. అయినా నేను కోరుకోగానే జరిగిపోతాయా అని మీరు అనుకుంటే ఎస్, నన్ను నమ్మండి. మీరు గట్టిగా కోరుకోవాలి కానీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. కానీ ఎలా అనేది మీ ప్రశ్న కదా. దానికి సమాధానమే law of attraction. దీనికోసం నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకోండి, పాటించండి. మీ జీవితంలో మార్పుల్ని మీరే చూస్తారు. తర్వాత మీరే వచ్చి చెప్తారు ఇది లైఫ్ చేంజింగ్ వీడియో అని. law of attraction అనేది ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్. మేనిఫెస్టేషన్ అంటే సంకల్పం. మనకున్న కోరికల్ని కొన్ని పద్ధతుల్లో కోరుకుంటేనే తీరుతాయి. అందులో ఒకటి law of attraction అనే టెక్నిక్, అంటే ఆకర్షణ సిద్ధాంతం. మనం ఏది నమ్ముతామో మనకి అదే జరుగుతుంది. మనం ఏది కోరుకుంటామో మనకి అదే దొరుకుతుంది. మన ఆలోచనలు, ఎమోషన్స్, అలాగే మన ఎనర్జీస్ ఎలా ఉంటాయో మన రిజల్ట్ కూడా అలాగే ఉంటాయి. మీరు పాజిటివ్గా ఉంటే మీకు ప్రతిదీ పాజిటివ్గానే జరుగుతుంది. కానీ మీరు నెగిటివ్గా ఫోకస్ చేస్తే ప్రతిదీ నెగిటివ్గానే జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ని కరెక్ట్ వేలో యూజ్ చేసుకుంటే ఈ యూనివర్స్ మనకు కావలసిన ప్రతి దాన్ని వెతికి తీసుకొచ్చి మన దగ్గర పెడుతుంది. కానీ మీరు చేయాల్సిందల్లా యూనివర్స్ మీకోసం ఈ పని చేస్తుంది అని నమ్మడమే. మీరు ఖర్చు చేయాల్సిన అక్కర్లేదు, ఉపవాసాలు అక్కర్లేదు, దానాలు చేయాలక్కర్లేదు. కానీ ఇది మీ కోరిక తీరుస్తుంది అని నమ్మండి చాలు. మన ప్రపంచంలో ఎంతమంది సక్సెస్ఫుల్ పీపుల్స్ ఉన్నారో, పొలిటీషియన్స్ నుంచి స్పోర్ట్స్ మెన్స్ వరకు, వాళ్ళలో చాలామంది అంత సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉండడానికి కారణము law of attraction వల్లనే అని మీకు తెలుసా? Law of attraction ద్వారా మన కోరిక తీరేలా చేసుకోవాలంటే ముఖ్యంగా 3 రూల్స్ ఫాలో అవ్వాలి. అవే ఆస్క్, బిలీవ్ అండ్ రిసీవ్. ఇందులో మొదటిది ఆస్క్, అంటే అడగడం. మీరు మీకు ఏం కోరిక ఉందో అది యూనివర్స్కి అడగాలి. మీ కోరిక తీర్చాలంటే యూనివర్స్కి మీకు ఏం కావాలో ఖచ్చితంగా తెలియాలి. అంత స్పష్టంగా మీరు చెప్పడం చాలా ఇంపార్టెంట్. మీరు ఆ కోరికని సరిగ్గా యూనివర్స్కి చెప్పాలంటే దానికంటే ముందు మీరు ఆ కోరిక తీరినట్టుగా విజువలైజేషన్ చేసుకోండి. సపోజ్ మీకు ఒక బైక్ కావాలనుకోండి. ఆ బైక్ ఏ కలర్ కావాలి, ఏ బ్రాండ్లో కావాలి, ఏ మోడల్లో కావాలి, ఏ కలర్లో కావాలి, ఇంకా వీలైతే మీకు ఆ బైక్ని డ్రైవ్ చేస్తున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి. అలాగే మీరు కోరుకునే కోరికలో లేదా విజువలైజేషన్లో పాజిటివిటీ తప్ప నెగిటివిటీ అస్సలు ఉండకూడదు.
నెగటివ్ థింకింగ్ వల్ల మీరు కోరుకున్న కోరిక అలా జరగకపోవచ్చు. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గానే కోరుకోండి. మీకు ఏదైతే అవసరం ఉందో దాన్ని కోరుకోండి. మీకు ఏదైతే అవసరం లేదో దానికోసం కోరుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా జర్నీలో ఉంటే నేను ఇంటికి క్షేమంగా వెళ్ళాలి అని కోరుకోండి. అంతేకాని నాకు యాక్సిడెంట్ అవ్వకూడదు అని కోరుకోకూడదు. నెగటివ్ థాట్స్ మనకు కోరికలపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే మీకు క్లారిటీ ఆఫ్ థాట్ చాలా ఇంపార్టెంట్. మీకు ఏం కావాలో ఖచ్చితంగా ప్రతి పదం చెప్పుకోండి. మీరు కోరుకున్న దాన్ని మీ ఫైవ్ సెన్సెస్తో పూర్తిగా ఫీల్ అవ్వండి. పొద్దున్నే లేవగానే, అలాగే రాత్రి పడుకునే ముందు మీకు ఒక వస్తువు కావాలన్నా, ఒక జాబ్ కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఒక మనిషి కావాలన్నా, అది ఏ కోరికైనా సరే మీ కోరికను యూనివర్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఆ కోరిక ఏ రోజు ఏ టైంకి ఎలా తీరాలో కూడా ఖచ్చితంగా చూస్ చేసుకోండి, కోరుకోండి. మీ కోరికపై మీకు ఎంత క్లారిటీ ఉంటే అంత ఈజీగా మీ కోరిక తీరిపోతుంది. మీ కోరిక కోరుకుని యూనివర్స్ని టెస్ట్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. మీరు నమ్మితేనే మీ కోరిక తీరుతుంది. ఇప్పుడు రెండవ రూల్, బిలీవ్. మీ కోరిక తీరాలంటే మీరు యూనివర్స్ని నమ్మాల్సిందే. అదేదో మూవీలో చెప్పినట్టు గట్టిగా మీరు కోరుకోవాలే కానీ ప్రపంచమంతా కుట్ర పని అయినా సరే మీ కోరిక తీరుస్తుంది. సో కోరిక ఏదైనా చాలా బలంగా కోరుకోండి. అలా అని చెప్పి తీరని కోరికలు కోరుకోకండి. మనం కోరుకునే కోరికలకి అర్థం ఉండాలి. మన కోరిక నిజమై ఉండాలి. మన కోరిక తీరుతుంది అనే నమ్మకం మనకు ఉండాలి. అలాగే కోరిన కోరిక వదిలేస్తే చాలదు, మనం ఆ కోరిక తీరడానికి ఎఫెక్ట్ కూడా పెట్టాలి. సపోజ్ నాకు ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావాలి అని అనుకుంటా. నేను కోరుకుంటే సరిపోదు కదా, ఎగ్జామ్ కూడా రాయాలి. అలాగే ఖాళీ పేపర్ వదిలేస్తే మార్కులు రావు. మన ఎఫెక్ట్ మనం పెడుతూ మన కోరికలు బలంగా కోరుకుంటే ప్రతిదీ జరుగుతుంది. అలాగే కోరిక తీరే వరకు పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఒక నెలలో జరిగిపోవాలి అని ఒక కోరిక కోరుకున్నాం అనుకోండి, 29 రోజుల వరకు అది జరగకపోవచ్చు. కానీ స్టిల్ మీరు యూనివర్స్ని నమ్ముతూనే ఉండాలి. ఇకపోతే థర్డ్ రూల్, రిసీవ్. మీ కోరిక తీరకముందే మీ కోరిక తీరిపోయినట్లు యూనివర్స్కి thanks చెప్పుకోండి. మీరు చెప్పే thanks universe కోసం కాకుండా మిమ్మల్ని మీరు ఆ పొజిషన్లో విజువలైజేషన్ చేసుకోండి. Thanks చెప్పుకుంటే మీ కోరికలు తగ్గట్లు యూనివర్స్ ఈ వరల్డ్ని రీఅరేంజ్ చేస్తుంది. కాబట్టి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన ఈ రూల్స్ అలాగే పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. పెద్ద పెద్ద కోరికలు కోరుకునే ముందు ఒక చిన్న కోరిక కోరుకోండి. అలా చిన్న చిన్న కోరికలు తీరుతుంటే మీకు ఆ యూనివర్స్పై మరింత నమ్మకం వస్తుంది. అలాగే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని మరింత ఈజీగా అలవాటు చేసుకోగలరు.
ఈ ఒక్కసారికి నేను చెప్పే ఈ ఎక్సర్సైజ్ చేయండి. ఇది వర్కౌట్ అయితే మీకే తెలిసిపోతుంది. మీరు పొద్దున్నే లేవగానే ఒక కలర్ని ఊహించుకోండి, లేదంటే ఒక కార్ని లేదా ఒక బైక్ని ఊహించుకోండి. దాన్ని చూడాలి ఇవాళ అని మీరు బలంగా కోరుకోండి. యూనివర్స్ ఇది చేస్తుంది అని బలంగా నమ్మి కోరుకోండి. ఆ రోజు మీకు రోడ్డుపైకి వచ్చి ఒక ట్రాఫిక్లో కానీ ఎక్కడైనా ఉంటే ఆ రోజు మీకు ఎక్కువ శాతం కనిపించేది మీరు కోరుకున్న కలర్స్ లేదా మీరు కోరుకున్న బైక్స్ లేదా కార్స్ మీ చుట్టూ ఎక్కువగా తిరగడం మీరు చూస్తారు. ఆస్క్, బిలీవ్, రిసీవ్ ఈ మూడు రూల్స్ గుర్తుపెట్టుకుని ప్రతిరోజు పాటించండి. మీ కోరిక తీరే వరకు పాటించండి. మీకు నచ్చినట్టుగా మీరు నమ్మే విధంగా మీ జీవితం మలుపు తిరుగుతుంది. మీ కోరిక కోసం మొదటి స్టెప్ ఇప్పుడే తీసుకోండి. కామెంట్లో thanks universe అని చెప్పి మీ కోరిక ఏదైతే అది స్పష్టంగా చెప్పుకోండి. మీ ప్రతి ఒక్కరి కోరిక అనుకునేది అనుకున్నట్టు జరిగిందో లేదో యూనివర్స్కు thanks చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.